గోదావరిఖని పవర్ హౌస్ కాలనీకి చెందిన కాంపెల్లి జయ, ఆమె కుమారుడు శివగణేష్ స్ఫూర్తిదాయకమైన నిర్ణయాన్ని తీసుకున్నారు. జయ కూతురు సుప్రియ బర్త్డే సందర్భంగా జయతో పాటు కొడుకు శివగణేష్ కూడా మరణానంతరం నేత్ర అవయవాలను దానం చేయడానికి అంగీకారాన్ని ప్రకటించారు. తల్లి కొడుకును సదాశయ ఫౌండేషన్ జాతీయ అధ్యక్షులు శ్రవణ్ కుమార్, గౌరవ అధ్యక్షులు సానా రామకృష్ణారెడ్డి, ముఖ్య సలహాదారులు నూక రమేష్, కార్యదర్శి భీష్మాచారి, ప్రచార కార్యదర్శి కెఎస్ వాసు తదితరులు అభినందించారు.
పుట్టినరోజు సందర్భంగా నేత్ర అవయవ దానానికి ముందుకొచ్చారు. తాము మరణించినా కూడా ఈ సమాజం మేలు కోరి నేత్రాలు, అవయవాలు తమ మరణానంతరం ఇచ్చి వేరే వారి జీవితాల్లో వెలుగులు నింపాలని ముందుకొచ్చారు. వారికి సదాశయ ఫౌండేషన్ తరఫున పాదాభివందనం చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా మన మరణానంతరం మట్టిలో వృధా చేయకుండా ఇలా వేరే వారికి ఉపాధి కల్పించేలాగా మేల్కొని అందరూ కూడా ప్రతి ఒక్కరూ నేత్ర అవయవ దానానికి ముందుకు రావాలని కోరుకుంటున్నాం. అమ్మ, మీరు చిన్నగా ఇవ్వండి అభినందన.
ఈ నేత్ర దానము, అవయవదానానికి అవకాశం ఇవ్వడము, మా శిష్యుడైన శివగణేష్కి నేను గురువైనందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను శివకి. ఈ అవకాశం ఇచ్చిన సదాశయ ఫౌండేషన్కి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మా శిష్యుడు సార్.
అట్లా ఓకేనా? Thank you.